హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతోంది బీర్లు తాగుతోంది సూర్యాపేట సాంఘిక గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులను కూడా చూడకుండా తమను కోడుతోందని నిరసన తెలిపారు విద్యార్థుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలముల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది ఇ <muchan> <muchan> ఆల్కహాల్ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటె ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసారు సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతాయి సార్ మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లే సార్ మా మీద ఎగబడుతుంది అంటే నైట్ టైం ఆల్కహాల్ అల్కహాల్ మా మామీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా తో కూడా కరెక్ట్ గా సార్ అసలు నాకు మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారు సరే ఎవిడెన్స్ ఏసీటీ మేడం నాకు బాగా సపోర్ట్ సార్ నేను నైటే పట్టుకున్నా అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్ బాగా హ్యాండిల్ చేసారు మీ డిమాండ్స్ ఏందమ్మా మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి

అందరం భయపడుతున్నాం సార్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ రాష్ట అమ్మాయిలు అసలు ఇది చాలా మంది ఏం పని అసలు ఎందుకెళ్ళు ఆమె మేడం పర్మిషన్ లేకుండా ఆమె ఆశ్చర్యం ఉన్నాను అయినా కూడా అసలు అందరి వచ్చినా